కాంగ్రెస్ ప్రభుత్వం ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఏదైనా ప్రాజెక్టు కట్టి సంపద సృష్టించారా అంటూ ఆర్బీఐ నివేదిక ప్రకారంగా రెండు వేల తొమ్మిది వందల కోట్లు, కాగ్ నివేదిక ప్రకారంగా రెండు వేల ఒక వంద కోట్లు మాత్రమే మిత్తి కడుతున్నారని అంటుంటే భట్టి విక్రమార్క అరవై ఆరు వేల కోట్లంటూ తప్పుడు లెక్కలు చెప్పి తప్పుదోవ పట్టిస్తున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం కమిషన్ల కోసం పంచుకొని తినడానికి మాత్రమే అప్పు చేశారు, ప్రజల కొరకు కాదని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎఫ్ఆర్బిఎం కింద తీసుకున్న అప్పులు యాభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లని చెప్పారు. అఫ్ కోర్స్ ఈరోజు ఉదయం నేను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాది కూడా రిపోర్ట్ తీసుకున్న పొద్దున్నే నెట్లో. ఈ రోజు కలిపితే ఇంకో మూడు వేల కోట్లు పెరిగింది. ఆల్రెడీ ఇంతకుముందే రెండు వేల మూడో తారీఖు ఐదో తారీఖు తీసుకున్నారు, ఇవాళతో కలిపితే ఇంకో వెయ్యి పెరిగింది. యాభై ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు ఎఫ్ఆర్బిఎం కింద తీసుకున్నారు. కార్పొరేషన్ గ్యారంటీల కింద అరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఒక్క కోట్లు తీసుకున్నారు. పదివేల తొంభై తొమ్మిది కోట్లు గ్యారంటీ లేకుండా తీసుకున్నారు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనలో చేసిన అప్పు ఎంత అంటే ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు. ఒక్క ఏడాదిలో వీళ్ళు చేసిన అప్పు లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు. ఐదేళ్లకు మనం లెక్క కడితే ఎంత అవుతుందంటే అధ్యక్ష, ఆరు లక్షల ముప్పై ఆరు వేల నలభై కోట్ల రూపాయలు ఐదేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోయే అప్పుగా దీన్ని బట్టి మనకు స్పష్టంగా కనబడతా ఉంది. నంబర్ టూ, వారు మాట్లాడుతూ మిత్తిల కింద కడుతున్నామని చెప్పిండ్రు. ఆర్బీఐ నివేదిక ప్రకారంగా రెండు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే మిత్తి, కాగ్ రిపోర్ట్ ప్రకారంగా రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నారని కాగు ఆర్బీఐ చెప్పింది ఒకటైతే, భట్టి గారు సభలో చెప్తున్నట్టు తప్పు విషయాన్ని వారి సభను తప్పుదో పట్టిస్తున్నారు.